Hi friends, welcome to Kitchen Cravings. ఈరోజైతే కిచెన్ క్రేవింగ్స్లో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఇన్స్టెంట్ plum cake ఎలా చేసుకోవాలో అయితే చూద్దాం. ఇదైతే ఫ్లఫీ ఫ్లఫీగా చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీకు కూడా ఈ రెసిపీ అయితే షేర్ చేస్తాను, ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మనమైతే plum cake తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలో అయితే చూసుకుందాం. ఇక్కడ ముందుగా అయితే మనకు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మనకు అవైలబుల్గా ఉన్నవన్నీ తీసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆరెంజ్ మొత్తాన్ని అయితే తీసుకొని ఒక టూ ఆరెంజ్ దాకా జ్యూస్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. అలాగే వన్ కప్ దాకా ఆరెంజ్ జ్యూస్ కూడా వేసుకొని ఈ రెండింటిని అయితే మంచిగా కలిపేలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు బాగా కలిసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా సైడ్ పెట్టుకుంటే మనకి ఆరెంజ్ జ్యూస్లోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసి మంచిగా అయితే సోక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో మనం సోక్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఆరెంజ్ జ్యూస్ కలిపిన మిక్చర్ని అయితే ప్యాన్లో వేసుకొని ఒక కొద్దిగా వాటర్ కూడా వేసుకొని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకునేటప్పుడు అయితే స్టవ్ సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకొని అది పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయి థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత థిక్ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసి కూల్ అయినంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రూట్స్ అని సోక్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి అయితే రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ని ఒక త్రీ దాకా తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బీటర్ కానీ విస్కర్తో కానీ యూస్ చేసుకొని మనం మంచిగా బీట్ చేసుకుంటే ఆ ఫోమీ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఫోమీ ఫోమీగా వస్తే మనకి కేక్ అనేది ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. మనకి ఇప్పుడు అయితే ఎగ్ యోక్ అనేది ఎల్లో కలర్లో ఉంది కదా, ఈ ఎల్లో కలర్ నుంచి పేల్ ఎల్లో కలర్ వచ్చినంత వరకు మంచిగా అయితే బీట్ చేసుకుంటే మనకి కేక్ అనేది ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ దాకా మెల్ట్ చేసుకున్న బటర్ని కూడా అయితే వేసుకున్నాను. ఇలా హాఫ్ కప్ దాకా మెల్ట్ చేసుకున్న బటర్ కూడా వేసుకొని మరొకసారి అయితే మనం నీట్గా బీట్ చేసుకుంటే మనకి పైన అయితే మనకి ఫోమ్ ఫోమ్గా అయితే ఫామ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇందులో వీడియోలో చూస్తున్నారు కదా, అలా మంచిగా అయితే బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న వన్ కప్ దాకా షుగర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా బ్యాచెస్ కింద అయితే వేసుకొని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా అయితే బీట్ చేసుకోవాలి, కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్లోకి వన్ కప్ దాకా మైదా, అలాగే one tea one tea spoon దాకా బేకింగ్ పౌడర్, అలాగే టూ టీ స్పూన్ దాకా కాఫీ పౌడర్ కూడా వేసుకొని ఈ మూడు బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కలుపుకోవడం వల్ల అయితే మనకి జల్లించుకుంటూనా మనం కలుపుకునేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉండలు అవి లేకుండా అయితే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులో అయితే మనం plum cake చేసుకునేటప్పుడు అందులో లైట్గా మసాలా అయితే వేస్తారు. దానికోసం అయితే యాలకులు, లవంగా, దాల్చిన చెక్క హాఫ్ హాఫ్ ఇంచ్ కింద కొద్దిగా మూడు యాలకుల దాకా తీసుకొని మంచిగా అయితే పౌడర్ కింద చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నది హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ పౌడర్లో అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అయితే మనకి లైట్గా మసాలా స్మెల్ అయితే తెలుస్తూ ఉంటుంది. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని అయితే మనం ఈ ఎగ్ బీట్ చేసుకున్న దాంట్లో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ హాఫ్ హాఫ్ బ్యాచెస్ కింద మంచిగా ఈ బ్లెండర్తో కానీ బీటర్తో కానీ అయితే బీట్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి చాలా ఈజీగా అయితే అయిపోతుంది.
కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు నేను ఇక్కడ సాల్ట్ అయితే వేయడం మర్చిపోయాను, అందుకనే కొద్దిగా సాల్ట్ కూడా అయితే వేసుకొని మరొకసారి బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇలాగే కాకుండా మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా అయితే యూస్ చేసుకుంటూ మనం బాగా ఎక్కడ ఉండలు అయితే మెయిన్గా ఉండకూడదు కేక్కి. మనకి ఉండలు ఉన్నాయంటే లోపల ఉడకడం అయితే సరిగ్గా మనకైతే సరిగ్గా ఉడకదు. అలాగే మనకి మధ్య మధ్యలో ముద్దు ముద్దల్లా ఉన్నట్టు అయితే అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకే మనం చల్లార్చి పెట్టు పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అయితే వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోనే వేసుకుంటున్నాను నేను. పైకి గార్నిష్ కింద మీరు ఉంచుకోవాలనుకుంటే పైన కూడా ఉంచుకోవచ్చు. నా దగ్గర గార్నిష్కి సపరేట్గా టూటీ ఫ్రూటీ ఉన్నాయని నేను ఇందులోకే మొత్తం అన్నీ అయితే వేసుకుంటున్నాను. మన దగ్గర ఎంత ఎక్కువ డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుంటే ఆ కేక్ అయితే అంత టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని దానికైతే కొద్దిగా బటర్ అలాగే కొద్దిగా మైదా అయితే డస్టింగ్ చేసుకున్నాను. ఇలా డస్టింగ్ చేసుకున్న దాంట్లోకి అయితే మనం ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని అయితే కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి. ఈ బ్యాటర్ వేసుకునేటప్పుడు అయితే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూస్తున్న విధంగా అయితే ఉండాలి. ఇలా గాని ఉన్నదంటే కేక్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఎక్కడ థిక్ కాదు, అలాగని లూజ్ కూడా కాదు, మధ్యలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఎయిర్ బబుల్స్ లేకుంటే ఇలా డ్యాంప్ చేస్తుంటే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఉండవు. ఇక పైన అయితే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటితో అయితే గార్నిష్ చేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసుకున్న కేక్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు హాఫ్ అన్ అవర్ కంటే ముందే మనం ఒక మందపాటి గిన్నెను ఏదైనా సరే ప్రీహీట్ చేసుకోవాలి స్టవ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా. ఇలా ప్రీహీట్ చేసుకున్న దాంట్లో అయితే మనం కేక్ గిన్నె పెట్టుకొని ten to fifteen minutes bake చేసుకుంటే మనకి ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే క్రిస్మస్ స్పెషల్ plum cake అయితే రెడీ అయిపోద్ది. ఈ రెసిపీ అయితే మీ పిల్లలకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఈ కేక్ బేక్ అవ్వడానికి అయితే నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. అది depend on stove, gas flame మీద, అలాగే మనం తీసుకున్న క్వాంటిటీ మీద కూడా అయితే ఉంటుంది. ఇక్కడ నాకైతే ఎలాంటి గిన్నెకి అంటకుండా ఈజీగా అయితే డిమోల్డ్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత ఈజీగా నీట్గా అయితే వచ్చిందో. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.